నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, ఇప్పుడు చాలా వరకు జాతకం అనేది డేట్ ప్రకారంగా చూసుకుంటూ ఉంటారు, గవ్వలని, అదేవిధంగా చిలక జ్యోతిష్యం అని హస్తరేఖలను బట్టి చూస్తూ ఉంటారు. అసలు వీటన్నిటిలో మనం ఏది ఎక్కువగా ప్రాధాన్యత తీసుకుంటే మంచిదంటారు?
విశ్వాసం అమ్మ మొదట. దేనికైనా కూడా ఒక సబ్జెక్ట్ అని కానీ ఏదైనా సరే ఒక బిలీవ్ అనేది ఉండాలి. ఆ బిలీవ్ దేని మీద ఉంటే దాని మీదకి వెళ్తారు అందరూ. సరదాగా చెప్పించుకోవడానికి చిలక జ్యోతిష్యం చెప్పించుకునే వాళ్ళు ఉంటారు.
వెళ్తారు.
కొంతమంది గవ్వలేసి సంఖ్యాపరంగా సంఖ్యాశాస్త్రంగా అంటే గవ్వలు మూడు పడ్డాయా రెండు పడ్డాయా అనే దాన్ని బట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క గ్రహ లక్షణాన్ని ఇచ్చి వాళ్ళు చెప్పేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
అలాగే హస్తరేఖలను చూసి ఈ హస్త సాముద్రికం అనేది ఉంది. హస్త సాముద్రికంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ చెప్పేవాళ్ళు ఉన్నారు. అలాగే డేట్ ఆఫ్ బర్త్ని బట్టి గ్రహాల యొక్క స్థితిగతిని బట్టి జాతకం. కానీ మనకి జాతకం అంటే మనకు పూర్వం వేదాల్లో నుంచి ఇచ్చింది ఏమిటంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి గ్రహ స్థితిగతులను బట్టి జ్యోతిష్యం చెప్పడం జరిగింది.
హ్మ్.
తర్వాత వాటిలో నుంచి ఈ చేయి చూసి చెప్పటం, గవ్వలేసి చెప్పటం, నంబర్లేసి చెప్పటం. చిలక దాంట్లో కూడా ఏముంటుంది, చిలకకి ఏమన్నా తెలుసా, ఏదో ఒక కార్డు తీస్తుంది, అందులో ఏదో ఒక దేవుడి బొమ్మ వస్తే ఆ దేవుడి బొమ్మను పట్టుకొని నీకు ఆ చెప్పే వ్యక్తి విఘ్నతను బట్టి చెప్తాడు. నీ యొక్క నీ ఉన్నటువంటి స్థితిగతిని బట్టి, నీ యొక్క పరిస్థితిని బట్టి ఆ వ్యక్తి గమనిస్తూ నిన్ను చెప్తాడు.
హ్మ్.
కాబట్టి నమ్మాలా లేదంటే ఒక్కోసారి అది కూడా రైట్ అవుతుంది.
ఆ!
హండ్రెడ్ పర్సెంట్ గ్రహస్థితుల గురించి చెప్పేటువంటి వాడు కూడా ఫెయిల్ అవ్వచ్చు, ఎందుకంటే చెప్పే వ్యక్తిని బట్టి ఉంటుంది అక్కడ.
హ్మ్.
కాబట్టి జ్యోతిష్యం అనేటువంటిది ఏంటంటే నీ నమ్మకం. ఇప్పుడు ఒక డాక్టర్ గారు ఉన్నారు, చాలా అద్భుతంగా వైద్యం చేస్తారు, కానీ ఆయన మీద నీకు నమ్మకం లేదు. కానీ ఆయన ఎంత బాగా చేసినా నీ వ్యాధి తగ్గదు.
హ్మ్.
ఎందుకంటే నీ మానసిక స్థితి ఎక్కడో మా ఊర్లో ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆయన గోళీ ఇస్తే తగ్గిపోద్ది, ఇంత పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళి నాకు ఆపరేషన్ చేయించినా కూడా నాకు తగ్గదని మనసులో ఉందనుకోండి, నీ హండ్రెడ్ పర్సెంట్ ఆయన సక్సెస్ఫుల్గా నీకు చేసినా కూడా నీకు అది తగ్గదు.
సరిగ్గా లేదు.
లోపల మానసికంగా నువ్వు అక్కడెక్కడో ఊర్లో ఉన్నటువంటి ఒక ఆయన ఆ ఇచ్చేటువంటి చక్కెర గోళీయే అద్భుతమైన మూలిక అనుకుంటే అదే నేను తగ్గిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మనిషి జీవితంలో ఇవన్నీ కూడా నమ్మకానికి విశ్వాసానికి సంబంధించినటువంటివి. భగవంతుడు కూడా నీ విశ్వాసమే, నీ నమ్మకమే. కానీ కనపడేటువంటి తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలనైనా నువ్వు వాళ్ళ ద్వారా పుట్టావు, వాళ్ళకి రోజు కాళ్ళకు నమస్కారం చేసుకొని నీ పనికి వెళ్ళు అంటే ఒక్కళ్ళన్నా చేస్తారు?
చేరండి.
ఎందుకు చేయరు? ఎందుకంటే మన అమ్మ మన నాన్నే కదా.
హ్మ్.
వాళ్ళ ప్రేమ మనకి ఎలా కనపడుతుంది అంటే చేతగానితనంలా కనపడుతుంది. ఈ సృష్టిలో ఎవరైనా ప్రత్యక్ష దైవం ఉన్నారు అంటే అది తల్లి తండ్రి. కానీ వాళ్ళను వదిలేసి మనం ఏం చేస్తామంటే కనపడని దేవుడి కోసం వెతుకుతాం. కనపడే దేవుడిని వదిలేసి కనపడని దేవుళ్ళ కోసం వెతుకుతాం.
హ్మ్.
అలా ఉంటుంది ఇది కూడా. కాబట్టి జ్యోతిష్యంలో ఏది ముఖ్యము అంటే శాస్త్రపరంగా, వేదాల పరంగా, అంటే విజ్ఞాన పరంగా, ఖగోళ విజ్ఞాన పరంగా అది జ్యోతిష్య అనేటువంటిది డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉంటే ఈ డేట్కి ఈ టైంకి ఈ గ్రహస్థితి ఇలా ఉంటుంది కాబట్టి ఈ స్థితి వలన ఇతను ఇలా ఉండేదానికి అవకాశం ఉందని ప్రతిదీ అంచనానే. అంటే వీటన్నిటిలో కల్లా ఏది ఎక్కువ యాక్యురేట్గా ఉంటుందంటే ఇదే యాక్యురేట్గా ఉంటుంది గ్రహ స్థితిగతుల గురించి. హస్త సాముద్రికం చెప్పేవాళ్ళు, అందుకే అంటున్నాను, ఏ శాస్త్రమైనా సరే చెప్పే వ్యక్తి యొక్క విఘ్నతను బట్టి, అతనికి ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని బట్టి మాత్రమే రిజల్ట్ వస్తాయి.
ఉంటుంది.
అంతే తప్ప ఇప్పుడు గోల్డ్ మెడల్ తీసుకున్నటువంటి వ్యక్తులు ఎంతమంది రాణించిన వాళ్ళు ఉన్నారు? ఒకటికి రెండు సార్లు ఫెయిల్ అయ్యి మూడోసారి పాస్ అయినటువంటి వాళ్ళు ఈరోజు సక్సెస్ఫుల్గా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. గోల్డ్ మెడల్ తీసుకున్నటువంటి వాళ్ళు పిచ్చోళ్ళుగా ఇంట్లోనే మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
మరి దానికి దీనికి సంబంధం లేదు కదా. అతను బాగా చదువుకున్నాడు, గోల్డ్ మెడలిస్ట్, రాణించలేదంటే కాదు. అలాగే జ్యోతిష్యంలో కూడా ఏదైనా కూడా మనం వ్యక్తిగతంగా మనకు కొన్ని విశ్వాసాలతో పాటుగా కొన్ని నమ్మకాలతో పాటుగా నీ మీద నీకు నమ్మకం ఉంది. ఎప్పుడైతే నీ మీద నీకు నమ్మకం ఉండి నీ విశ్వాసాన్ని మరీ గుడ్డి విశ్వాసంగా కాకుండా ఒక దారిలాగా మనం దాన్ని తీసుకొని ముందుకు వెళ్ళగలిగితే జ్యోతిష్యం నీకు దారి చూపిస్తుంది. అంతే తప్ప చెప్పే వ్యక్తిని నమ్మద్దు. చెప్పే వ్యక్తిని నమ్మితే ఇబ్బంది వస్తుంది. కాబట్టి గవ్వలేసి చెప్పిన, రేఖాశాస్త్రం చూసి అంటే హస్తసాముద్రికం చూసి చెప్పిన, న్యూమరాలజీ చెప్పిన, గ్రహాల యొక్క స్థితిగతులను చూసి మనం జ్యోతిష్యం చెప్పిన చెప్పే వ్యక్తి ప్రధానం. చెప్పించుకున్న నువ్వు కూడా ప్రధానమే. ఎందుకంటే నువ్వు అవతల వాడు భయపెడితే నువ్వు భయపడిపోయావంటే నీ రిజల్ట్ ప్లస్ కూడా మైనస్ అయిపోద్ది. ఎందుకంటే నువ్వు భయపడే కొంది నీకు వచ్చేటువంటి రిజల్ట్ ఆగిపోతుంది.
ఓకే.
నువ్వు సరైన సమయానికి అక్కడ ఉండాలి అని నిర్ణయించుకుంటే, నువ్వు సరైన సమయానికి అక్కడ ఉంటే ఖచ్చితంగా నీకు మంచి రిజల్ట్ ఉంటుంది. అలా కాకుండా నువ్వు భయపడిపోయి ఒక అరగంట ఆగిపోదాం అనుకుంటే అరగంట ముందు సమయం గడిచిపోయింది. ఈ అరగంట సమయం నీకు ఎవరెవరు. అందుకని ఎప్పుడు కూడా నీ థాట్స్ బాగుంటే ఈ ప్రపంచంలో నీ జ్యోతిష్యం కాదు కదా, ఏది కూడా నిన్ను ఆపదు. నీ థాట్స్ బాగలేనప్పుడే నీకు భయం వస్తుంది. నీకు భయం వచ్చినప్పుడే ఒక రెమెడీ చేసుకోవాలనిపిస్తుంది.
ఆలోచన.
ఆ రెమెడీ చేసుకోవాలనుకున్నప్పుడు ఒక గురువుని నమ్ముతావు. ఆ గురువు ఏది చెప్తే, ఆ గురువు మంచివాడైతే నీకు మంచి జరుగుతుంది, ఆ గురువు స్వార్థపరుడైతే నీకు మంచి జరగదు.
ఈ విధంగా కూడా ఉంటుంది అయితే.
ఉంటుంది కదా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే గురువు కూడా మనిషే కదా, అతనికి అవసరం ఉంటుంది కదా, అతనికి ఆకలి ఉంటుంది కదా. సబ్జెక్ట్ అనేది నిక్కచ్చిగా చెప్పేవాళ్ళు ఈ రోజున చాలా తక్కువ.
కానీ మన వాళ్ళు ఏంటంటే ఆర్భాటాలకి, అంగులకి, పబ్లిసిటీస్కి ముందుకు వస్తున్నారు. కానీ అది తప్పు. నిజమైనటువంటి, ఎందుకంటే నీ రూపాయి ఊరికనే రాదు, నీ ఎంతో శ్రమిస్తే కానీ నీకు ఆ ఫల ఫలితం రాదు. నువ్వు కర్మ చేస్తే కానీ ఫలితం రాదు. ఆ కర్మ ఇచ్చేది ఎవరు, ఆ కర్మను ఎలా చేయాలో కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి జ్యోతిష్యం అనేటువంటి దాంట్లో తప్పు లేదు, చెప్పే వ్యక్తిలో తప్పు ఉంటుంది, చెప్పించుకునే నీలో దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. కాబట్టి రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ నీకు రావాలి అంటే నువ్వేం చేయాలి? నీ మీద నీకు నమ్మకం ఉంటూ, మెయిన్ హండ్రెడ్ పర్సెంట్ నీ మీద నీకు నమ్మకం.
మెయిన్ అది ఉండాలి. నమ్మకం అనేది.
ఎందుకంటే గురువుగారు చెప్తారు, ఈ సంవత్సరం నువ్వు ఎగ్జామ్ బ్రహ్మాండంగా పాస్ అయిపోతావురా అని. కానీ పాస్ అవ్వటం కాదు, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా పాస్ అవుతావు. గురువుగారు జస్ట్ పాసే చెప్పారు, కానీ నీ కృషి ఎక్కడ ఉండాలి? ఫస్ట్ క్లాస్ మీద ఉండాలి, లేదా ten to out of ten ఉండాలి. పాస్ అవుతా అని చెప్పా కదా, ఫెయిల్ అవ్వలేదు కదా, కానీ ముందుకు వెళ్ళాలి. అమ్మ పాస్ అవుతాను చాలు అనుకున్నామంటే నువ్వు పాస్ అవుతావో లేదో భయం వేస్తుంది నీకు. కానీ నువ్వు పాస్ అవుతా అని చెప్పాడు కాబట్టి నేను ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ నేను తెచ్చుకోగలను అన్న కాన్ఫిడెన్స్ నీలో ఉంటే ఫోర్ నైంటీ అన్న వస్తాయి నీకు. కాబట్టి అది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ముందు నీలో కూడా ఉండాలి. గురువుగారు చెప్పేది గురువుగారు మూడుని బట్టి ఉండొచ్చు, ఆయన యొక్క మానసిక స్థితిని బట్టి ఉండొచ్చు. చెప్పేటప్పుడు చూసేటప్పుడు ఇంట్లో గొడవ జరుగుతుంది, అప్పుడే ఒకడు వచ్చాడు, ఇంట్లో భార్య మీద అరిసి వస్తాడు గురువుగారు ఆయనకున్న సమస్యలతో. నీ జాతక చక్రం ముందు పెట్టగానే ఆయనకి ఏమనిపిస్తుంది? ఆ ప్రభావం నీ మీద ఉంటుంది,
ఖచ్చితంగా ఉంటుంది.
అందులో ఉండకుండా ఏముండదు. కాబట్టి సో చెప్పే వ్యక్తి యొక్క స్థితిగతిని బట్టి కూడా ఉంటుంది. అందుకనే మనం అది గమనించుకోవాలి. గవలేసి చెప్పినా, రేఖాశాస్త్రం చూసి చెప్పినా, న్యూమరాలజీ చెప్పినా, గ్రహస్థితి చెప్పినా, చెప్పే వ్యక్తిని చెప్పించుకునే నీ నీ గురించి మాత్రమే రిజల్ట్ ఉంటుంది. కాబట్టి అది గమనించుకుంటే జీవితంలో ఎవరూ కూడా మూఢంగా మూర్ఖంగా దేన్ని నమ్మాల్సిన పని.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.